అటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు పార్టీ రివ్యూ మీటింగ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్లో ఎక్కడెక్కడైతే చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి, మన ప్రభుత్వం 2 సార్లు అధికారంలో ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకత కావచ్చు, అబద్ధాల ప్రచారం కావచ్చు, 6 హామీలు మరి అమలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయిలో అబద్ధాలు ప్రచారం చేయొచ్చు, అదేవిధంగా పోడు భూములు చెల్లవని చెప్పేసి ప్రచారం చేయొచ్చు. ఇవన్నీ కూడా మరి కర్ణుని సావుకి 100 కారణాలు అన్నట్టుగా మా ఓటమికి 100 కారణాలు ఉన్నాయి. మా ప్రభుత్వం చాలా సమర్థవంతంగా పనిచేసింది. 100% మళ్ళీ మేమందరం కూడా మరి ఏదైతే 6 హామీలు ఇస్తా అని చెప్పేసి హామీ అబద్ధపు హామీలు ఇచ్చిరో 100% 100 రోజులలో అమలు చేస్తా అని చెప్పిండు. ఇప్పటికే మాట తప్పిండు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే 9వ తారీఖున, డిసెంబర్ 9వ తారీఖున 4000 పింఛన్ ఇస్తా పెద్దమ్మ అన్నాడు, మాట తప్పిండు. అట్లాగే 2 లక్షల రుణం మాఫీ చేస్తా అని చెప్పిండు. ఈ రెండు కూడా మాట తప్పిండు. ఇవాళ మరి డేటు 13వ తారీఖు వచ్చింది. ఇవాళ ఇవాటి వారికి కూడా రుణమాఫీ చేయలేదు, 4000 పింఛన్ ఇవ్వలేదు. మేము మరి కొత్త ప్రభుత్వం కనుక కొత్త ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలని చెప్పేసి మా అధ్యక్షుడు మరి గౌరవ ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారు చెప్పినటువంటి ఆలోచన మేరకు మేమందరం కూడా 100 రోజులల్లా ఈ 6 హామీల్ని అమలు చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. 100 రోజులు మేము సంయమనం పాటించి 100 రోజుల తర్వాత మరి 6 హామీల్ని ఎందుకు అమలు చేయలేకపోతా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం పైన ఒత్తిడి చేయటం తీసుకురావడం కోసం ఒక ప్రత్యేక ప్రణాళికతోని రేపు ప్రజల దగ్గరికి పోయి మేము చేసినటువంటి తప్పుల్ని మరి ఒప్పుకొని మరి తిరిగి మళ్ళీ మేము అధికారంలోకి రావడానికి 100% ప్రయత్నం చేస్తామని చెప్పేసి భవిష్యత్తులో కూడా మళ్ళీ తిరిగి మరి జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నీ కూడా గెలిపించడానికి జిల్లా మొత్తం కూడా పర్యటన చేసి అన్ని నియోజకవర్గాల్ని 100% గెలిపించేటువంటి ప్రయత్నం చేస్తాం. మా వ్యూహాత్మకంగా ఈసారి మాది ఉద్యమ పార్టీ కాబట్టి ఉద్యమాలు మాకు కొత్త కాదు కనుక పోరాటాలకి మరి కార్యకర్తల్ని ప్రజల పక్షాన పోరాటం చేయడానికి సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రభుత్వం పైన 100% 6 హామీలు అమలు చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీని 100 రోజుల తర్వాత నుండి మా ప్రణాళిక ఉంటది అని చెప్పేసి తెలియజేస్తూ 100% ఒత్తిడి చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ.
అన్న, ఏమన్నా ఎంపీగా పోటీ చేసే ఆలోచన ఏమైనా ఉందా?
అధిష్టానం నిర్ణయం మేరకు అధిష్టానం ఏది చెప్తే దానికి చేయడానికి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి భారత రాష్ట్ర సమితి మరి కార్యకర్తగా నేను సిద్ధంగా ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.